అందరికీ నమస్కారం. ఈ వీడియో డ్రైవర్ అన్నయ్యల కోసం చేస్తున్నాం. ఒక డ్రైవర్ అన్నయ్యకి ఉద్యోగం లేకపోవడం వల్ల నలుగురు ఐదుగురికి చెప్పుంచాడు, నాకు ఏదైనా డ్రైవింగ్ ఉద్యోగం ఉంటే చూడండి అని చెప్పి. అయితే ఆ అన్నయ్య నెంబరు ఒక టీచర్ గారికి ఇచ్చాడు. ఆవిడ స్కూల్ హెడ్ మాస్టర్ గారు అనమాట. ఆవిడని 40 కిలోమీటర్లు ఆవిడ ఉంటున్న ఇంటి దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి తీసుకురావాలి. ఈ అన్నయ్య మాట్లాడుతున్న మాటలు కొన్ని విషయాలు మాకు బాధ కలిగి మాకు వచ్చి చెప్పాడు. దాన్ని బట్టి నేను వీడియో చేస్తున్నాను. డ్రైవర్ అన్నయ్యలకి ఎంత విలువిస్తున్నారో ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియాలి. అయితే ఇంతకుముందు డ్రైవరు తంబ లేట్ చేసేవాడంట, లేటుగా వచ్చేవాడంట. ఆవిడకి తంబ లేట్ అయిపోవడం వల్ల ఆవిడ సెలవు పెట్టిందంట 3 రోజులు. కాబట్టి ఇంకో డ్రైవర్ని ఎత్తుకుంటుంది. ఈ అన్న ఫోన్ చేశారు, నువ్వు వస్తావా బాబు అని చెప్పి అడిగితే, వస్తానండి, నాకు ఉద్యోగం అవసరమే, నాకు డ్రైవింగ్లో 2005 నుంచి దగ్గర దగ్గరగా నాకు చాలా సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి ఈ అన్నయ్య చెప్పడం జరిగింది. చెప్తే ఆవిడ ఏమందంటే, నువ్వు నా దగ్గరికి 8:00కల్లా వచ్చేయాలి, 9 గంటలకల్లా నేను అక్కడ తంబేయాలి, మనం 40 కిలోమీటర్లు గంటలో వెళ్ళిపోతాము అని చెప్పిందంట. సరే మేడం అని అన్నాడంట. అయితే జీతం ఎంత ఇస్తారు అని అంటే 14,000 ఇస్తానని చెప్పింది. ఇంతకుముందు ఆయన కూడా అలాగే ఇచ్చాను అని చెప్పిందంట. మేడం మీ ఇంటి దగ్గర నుంచి మా ఇల్లు 10 కిలోమీటర్లు, రాను పోను 20 కిలోమీటర్లు, పెట్రోల్కి ఏమన్నా ఇవ్వండి మేడం అని అంటే నేను ఏమి ఇవ్వను అని చెప్పిందంట. అయితే ఈ అన్న చాలా బాధపడ్డాడు. ఆవిడ ఇచ్చే 2,000 పెట్రోల్కి పోతే 13,000, ఈ రోజుల్లో 13,000 కాదు డ్రైవర్కి ఇచ్చేది. ఈ 13,000 అనేది ఎప్పుడంటే 2011, 2012 ఆ టైం, 2009 ఆ టైంలో ఈ 12,000 13,000కి చేస్తున్నారు డ్రైవర్లు. ఇప్పుడు డ్రైవర్లకి అంత కాదు, జీతం పెరిగింది డ్రైవర్లకి. ఈ మేడం అన్నారంటే నేను అంతకన్నా ఎక్కువ ఇచ్చుకోలేను అని అన్నారంట. సరే అని చెప్పి మేడం నేను చేస్తాను అని అన్నారంట. పలా పొద్దున్నే మీరు 8 గంటలకల్లా వచ్చేసేయండి అడ్రస్ అని చెప్పి ఆ అన్నకి, డ్రైవర్ అన్నకి అడ్రస్ ఇచ్చారు. అడ్రస్ ఇవ్వగానే అన్న నేను బయలుదేరి వస్తాను మేడం అని చెప్పాడు. ఇది ఏ రోజు మాట్లాడారంటే ముందు రోజు సాయంత్రం 6 గంటలకి మాట్లాడుకున్నారు ఈ విషయం. మాట్లాడుకున్న తర్వాత రాత్రి 9 గంటలకి ఆవిడ ఫోన్ చేయించింది. ఫోన్ చేయించి ఏమేం పనులు చేయాలో చెప్తుంది. ఆయన ముందు చెప్పలేదు, ఉద్యోగంలో ఇది ఎలా ఉంది, ఇన్ని పనులు చేయాలి బాబు, ఇలా చూడాలి బాబు అని ఏం చెప్పలేదు. అతను నీకు స్కూల్కి తీసుకెళ్ళాలి తీసుకురావాలని అందే చెప్పారు. అప్పుడు ఆ కుర్రాడు వస్తాను మేడం అన్నాడంట. అతను వస్తానని ఎప్పుడైతే కమిట్మెంట్ అయ్యాడో అప్పుడు ఈ టీచర్ గారు ఒక్కొక్క పని ఒక్కొక్క పని చెప్తుందన్నమాట. ఏంటంటే వాటర్ టిన్తో మాకు వాటర్ అంటే నీళ్ళు తీసుకురావాలి, మాకు ఇంట్లో నీళ్ళు అయిపోతే టిన్ ఇస్తాము. తర్వాత మాకు మెడిసిన్స్ అయిపోతే మెడిసిన్స్ తీసుకురావాలి మెడికల్ షాప్కి వెళ్ళి.
తర్వాత మాకు కూరగాయలు అయిపోతే కూరగాయలు తీసుకురావాలి. మేము ఎక్కడికైనా మోర్ సూపర్ మార్కెట్ కానీ డీమార్ట్ కనుక వెళితే మా వెనకాల నువ్వు పచ్చడి సామాన్లను తీసుకుని కారులో పెట్టుకోవాలి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ సామాన్లు మొత్తం నువ్వు పైకి తీసుకురావాలి. ఇవన్నీ మాట్లాడిన తర్వాత అన్న అన్నాడంట, మేడం మీకు డ్రైవింగ్ కావాలా, ఇంట్లో పని చేయడానికి పని మనిషి కావాలా అని అడిగాడంట. రెండింటికి కావాలి అన్నారంట. రెండింటికి అని అంటే మీరు డ్రైవర్కి ఒక్కరికే కదండి జీతం ఇచ్చేది, మరి రెండో పని కూడా చెప్తున్నారు కాబట్టి 20,000 ఇవ్వండి అన్నారంట. ఆ మేడం సీరియస్ అయిపోయిందంట. ఇంకో విషయం ఏంటంటే నువ్వు చాలా నీట్గా ఉండాలి, నీట్గా డ్రెస్ వేసుకుని రావాలి అని చెప్పిందంట. అయితే పొద్దున్నే వచ్చేసి ఆవిడకి కారు శుభ్రంగా కడిగేసుకోవాలంట 2 రోజులకు ఒకసారి. మేడం కారు కడిగేసుకోలేని అని అంటున్నారు, నేనేమో డ్రెస్ నీట్గా ఉండాలి అని అంటున్నారు. కారు కడగాలి అని అంటే సోప్ ఆయిల్తోనో షాంపూతోనో దేనితోనో కడుగుతాము. కడిగేటప్పుడు మరి మురికి మా మీద కూడా పడుతుంది, మరి కొద్దిగో గొప్ప. మరి కారు అయితే మేము కడగం మేడం, బయట వాషింగ్ వాళ్ళు ఉన్నారు, వాషింగ్ వాళ్ళు కడుగుతారు, మేమైతే కారు కడగము. మేము వాళ్ళ పని కూడా మేము చేసేస్తే వాళ్ళు ఎలా మేడం బతికేది అని అడిగేవాటికి మేడం సీరియస్ అయిందంట. ఇంతకుముందు ఆయన అలాగే కడిగేవాడు అని చెప్పి. ఇంతకుముందు ఆయన ఎందుకు మానేశాడు? ఆవిడ్ని ఇన్ని పనులు చేపిస్తుందని చెప్పి ఈ చిన్న జీతంతో చేయలేక ఆయన తంబలేడు చేశాడు. 3 రోజులు టైంకి వచ్చేవాడు కాదంట, టైం దాటిపోయాక వచ్చాడంట. 3 రోజులు ఆవిడ సెలవు పెట్టుకుని ఇంట్లోనే ఉందంట. ఈయన ఇలా చేస్తాడని చెప్పి కొత్త డ్రైవర్ని ఎత్తుక్కుంది. కారు కడిగేసుకోవాలి నువ్వు, తుడిచేసుకోవాలి శుభ్రంగా. మేడం క్లాత్ ఇస్తే మేము తుడిచేస్తాం కార్ని, కడగం మేడం మేము కడిగి సాయంత్రం వరకు ఆ బట్టలతోనే ఉండాలి, మధ్యాహ్నం భోజనం కూడా మేము ఆ బట్టలతోనే చేయాలి, కాబట్టి మేము కారు కడగం మేడం, బయట వాషింగ్ వాళ్ళు కడుగుతారు మేడం అని అనేప్పటికీ ఆవిడ సీరియస్ అయిపోయిందంట. ఇంకో విషయం ఏంటంటే ఆవిడ్ని స్కూల్ కాడ దింపేసి కారు అక్కడ పెట్టేసి ఆవిడ తాళాలు ఇచ్చేసి మనం ఎటు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. ఆవిడ చేసే ఉద్యోగం చోట మనం ఉండకూడదు. డ్రైవర్ అన్నకి రూమ్ అంటే ఏమీ లేదు. ఆవిడ ఉద్యోగం చేసే చోట ఆవిడకి ఒక రూము, ఆవిడ భోజనం చేయడానికి ఒక రూము అన్నీ ఉంటాయి. డ్రైవర్ అన్నకి మాత్రం రూము ఉండదు, భోజనం చేయడానికి ఏమీ ఉండదు. అతను కొత్త ప్రదేశం ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? మినిమం డ్రైవర్ అన్నకి మినిమం ఎథిక్స్ కూడా లేకుండా చేస్తున్నారు జనాలు. మిమ్మల్ని క్షేమంగా తీసుకురావడానికి మీ కుటుంబాన్ని అందరికీ డ్రైవర్ కావాలి, క్షేమంగా తీసుకెళ్ళాలి. అతను ఉండడానికి మాత్రం క్షేమం లేదా? అతను భోజనం చేయడానికి ఎక్కడ భోజనం చేస్తాడు, ఎక్కడ ఉంటాడు, ఎక్కడ స్టే అవుతాడు? నువ్వు వెళ్ళిపోవాలి కారు అక్కడ పెట్టేసి మళ్ళీ సాయంత్రం 5 గంటలకు రావాలి అని చెప్పిందంట. సాయంత్రం 5 గంటల వరకు ఆయన ఎక్కడ ఉండాలి అంటే మిమ్మల్ని డ్యూటీ నుంచి మీ ఇంటికి తీసుకొచ్చింది 40 కిలోమీటర్లు, ఈ అన్న ఇంటికి రావాల్సింది 50 కిలోమీటర్లు. మీ ఇంటికి వచ్చి మీ ఇంటి దగ్గర నుంచి బండి తీసుకుని మళ్ళీ మీ ఎక్కడ తింటాడు ఈ అన్న, ఎక్కడికైనా వెళ్ళిపో నువ్వు అని అన్నదంట. ఎక్కడికి వెళ్ళిపోతారు? టీచర్ గారు మేము మాట్లాడుతున్నాం నీతో, నేను మాట్లాడుతున్నాను మీతోటి. మీరు ఎంతోమంది విద్యార్థుల్ని మంచి క్రమశిక్షణలో పెట్టి మీరు ఎంతో మంచి భవిష్యత్తు వాళ్ళకి చెప్పుని ఉంటారు. మీరు ఎంత మూర్ఖంగా మాట్లాడేవాళ్ళు, మీరు బడిలో పాఠాలు ఏం చెప్తున్నారు పిల్లలకి? అసలు మీకు ఏం తెలుసు? మీ క్షేమం చూసుకున్నారు కానీ డ్రైవర్ అన్న క్షేమం చూడరా? డ్రైవర్ అన్న నమ్ముకున్న కుటుంబం కూడా ఉంటుందిగా.
6 రోజులు ఉద్యోగం చేస్తారు, ఏడో రోజు రెస్ట్ తీసుకుంటారు ఎవరైనా. అతనికి ఏడో రోజు కూడా మా అమ్మాయి పలానా ఊర్లో చదువుతుంది, ఆ అమ్మాయి చూడటానికి మేము వెళ్తాము, ఆ అమ్మాయి దగ్గరికి మీరు మమ్మల్ని తీసుకెళ్ళాలి అన్నారంట. ఏడో రోజు ఒక్కరోజు కూడా ఆయనకి రెస్ట్ ఇవ్వరా మీరు? ఒకరోజు కూడా మీరు అంటే సెలవు లేకుండా డ్యూటీ చేపించి డ్యూటీ చేపిస్తున్నారు మీరు. ఎందుకు డ్రైవర్ని ట్రాన్స్పోర్ట్ ఈ రోజు కావాలంటే డ్రైవర్ అని ఉండాలి. అలాంటిది మీరు డ్రైవర్ని ఎంత చులకనగా చూస్తున్నారు, ఎంత తేలిగ్గా తీసి పడేస్తున్నారు. ఏదో స్కూల్లో ఏదో మూల కూర్చుని ఏదో అక్కడ కూర్చుని ఉంటాడు, అక్కడ ఉండడానికి వీలు లేదా? అక్కడ భోజనం చేయడానికి వీలు లేదా? పొద్దున్న 9 గంటలకు మీరు తంబేస్తే సాయంత్రం 5 గంటలకు రిటర్న్ రావాలంటే ఎన్ని గంటల మధ్యలో తేడా? ఇన్ని గంటల వరకు ఆయన ఆ పరిసర ప్రాంతాలు ఎక్కడ మీకు కనపడకూడదా? ఎక్కడుంటాడండి ఇంకా? ఆ అన్న చెప్పుకుని మాకు బాధపడుతున్నాడు, ఇలా ఉంది డ్రైవర్ పరిస్థితి. టీచర్ గారు, మీ వాళ్ళు మీ పేరెంట్స్ తల్లిదండ్రులు మిమ్మల్ని చదివించి మంచి ఉద్యోగం వచ్చేటట్టు చేశారు. ఈ డ్రైవర్ అన్నని ఒక్కొక్కరిని అడిగితే మాకు కూడా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలని ఉన్నదే అని అంటారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు చదివించే స్తోమత లేక చదివించలేకపోయారు. ఈరోజు కొంతమంది డ్రైవర్లు అయ్యారా అని అంటే ఆ డ్రైవర్లు ఎందుకు అయ్యారో తెలుసా? వాళ్ళు చదివించే స్తోమత లేక. ఈరోజు ఏ డ్రైవర్ నన్ను అడగండి, మాకు మా ఇంట్లో మాకు చదివించే స్తోమత లేక మేము ఇలా అయిపోయాము, మమ్మల్ని ఎవరో మమ్మల్ని పట్టించుకోలేదు, ఆ రోజుల్లో మాకు తెలియలేదు, మాకు ఎవరో చెప్పలేదు అని అంటారు. ఏ డ్రైవర్ నన్ను అడిగినా మీకులాగా ఉద్యోగాలు చేయాలని అందరికీ ఉంటుంది, కానీ చదువుకోవాలి కదా, చదివించాలి కదా. ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు వాళ్ళకి బాధ్యతల వల్ల వాళ్ళకి స్తోమత లేక చదివించలేక వాళ్ళు ఏదో బతకడం కోసం ఓ చిన్న ఉద్యోగాన్ని ఎంచుకున్నారు వాళ్ళు. ఆ ఉద్యోగంలో మీకు సరైన గౌరవం ఇవ్వట్లేదు డ్రైవర్ అన్నలకి. మీరు మిమ్మల్ని తీసుకెళ్ళడానికి గౌరవం కావాలి, మీ దగ్గర నీట్గా ఉండాలి, మీ కార్ నీట్గా ఉంచుకోవాలి. మేడం, పెన్ను పట్టుకుని ఉద్యోగం చేసేది కాదు మేడం మీకులాగా. మా కళ్ళు పని చేయాలి డ్రైవర్ అన్నకి, హార్న్ కొడుతుంటే చెవులు పని చేయాలి, కింద కాళ్ళకి బ్రేకులు క్లచ్ అన్నీ తొక్కోవాలి, గేర్లు మార్చుకోవాలి, స్టీరింగ్ తిప్పాలి, అన్నీ పని చేయాలి. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మాకు రిలాక్సేషన్ అంటూ ఉంటుంది డ్రైవర్ అన్నలకి. మీరు కూర్చుని ఒక సంతకం పెట్టో ఫ్యాన్ కింద రిలాక్స్ అవుతారు, కానీ వేరేది రిలాక్స్ ఉండదు. జాగ్రత్త మీ మేడం, తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి డ్రైవర్లు కావాలి, కానీ వాళ్ళకి ఉండడానికి మాత్రం సరైన వసతులు కల్పించకపోతే మీ దగ్గర ఈ డ్రైవర్ కాదు కదా, ఏ డ్రైవర్ కూడా సరిగ్గా పనిచేయలేడు. మీరు ముందు డ్రైవర్ని జాగ్రత్తగా చూసుకుని ఉంటే 3 రోజులు మీకు తంబలేట్ చేయకుండా ఉండేవాడు. అతను మీరు ఎంత విసిగించి ఉండి ఉంటారో ఈ లెక్కన. కాబట్టి అతను 3 రోజులు మిమ్మల్ని ఏడిపించాడు. మీరు అతన్నే మంచిగా చూసుకోండి, అతను మీకు బాగా పనిచేస్తాడు. మరి అతనికి ఎంత జీతం ఇస్తున్నారో మాకైతే తెలియదు. అతనితో మీరు మంచిగా ఉండండి, మంచిగా పని చేయించుకోండి. డ్రైవర్ అన్నకి టిఫిన్లు పెడతారు, భోజనాలు పెడతారు, మీరు అవి ఏమీ పెట్టట్లా, కనీసం టీ కాఫీ కూడా ఇవ్వరంట మీరు.
అవేమి నాకు సంబంధం లేదని అన్నారంట. జీతం ఇస్తున్నాం కదా అని అన్నారంట. జీతం ఇస్తే కనీసం మనిషికి మంచినీళ్ళు కూడా ఇవ్వరండి ఇంట్లో తాగడానికి. మీరు తాగట్లేదా మంచినీళ్ళు? డ్రైవర్ అన్నలు ఎంత బాధపడుతున్నారో, బయట ఎలా ఉందో బయట డ్రైవర్ అన్నల పరిస్థితి కొద్దిగా కామెంట్ పెట్టండి. ఈ వీడియోని విన్న ప్రతి ఒక్కరూ మాకు తెలియపరచండి. మీ అందరికీ నమస్కారం. మంచిది.